దేవుని స్తోత్రం, హల్లెలూయా. మళ్ళీ ఒక పాటతో మీ ముందుకు వస్తున్నామండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. చక్కనైన దారి నీవే, చేరువైన తోడు నీవే, చక్కనైన దారి నీవే, చేరువైన తోడు నీవే, యేసయ్యా నీవే చాలయ్యా, నా బ్రతుకునందు ఎన్నడూ వీడిపోకయ్యా. యేసయ్యా నీవే చాలయ్యా, నా బ్రతుకునందు ఎన్నడూ వీడిపోకయ్యా. చిన్న చిన్న బాధలకే భయపడిపోయానయ్యా, జయమే లేదనుకొని ఏడ్చినానయ్యా. చిన్న చిన్న బాధలకే భయపడిపోయానయ్యా, జయమే లేదనుకొని ఏడ్చినానయ్యా. యేసయ్యా ఆశ్రయం నీవైనావయ్యా, యేసయ్యా భుజంపై చేసావయ్యా, నీ ప్రేమనెవరు ఆపలేరయ్యా, ఎంత ఉపకారాభూతి నీదయ్యా, నీ ప్రేమనెవరు ఆపలేరయ్యా, ఎంత ఉపకారాభూతి నీదయ్యా. చక్కనైన దారి నీవే, చేరువైన తోడు నీవే, చక్కనైన దారి నీవే, చేరువైన తోడు నీవే, యేసయ్యా నీవే చాలయ్యా, నా బ్రతుకునందు ఎన్నడూ వీడిపోకయ్యా. అడిగిన దానికన్నా అధికము చేసావయ్యా, నీ స్థానం ఎవ్వరికి చెందనీనయ్యా. అడిగిన దానికన్నా అధికము చేసావయ్యా, నీ స్థానం ఎవ్వరికి చెందనీనయ్యా. యేసయ్యా గుప్పిలి విప్పుచున్నావు, యేసయ్యా అందని వాడవు కావు, సమీపమైన బంధుడవు నీవు, నీ ఆత్మతో దీవించుచున్నావు.
సమీపమైన బంధువుడవు నీవు, నీ ఆత్మతో దీవించుచున్నావు. చక్కనైన దారి నీవే, చేరువైన తోడు నీవే, యేసయ్యా నీవే చాలయ్యా, నా బ్రతుకునందు ఎన్నడూ వీడిపోకయ్యా.